Komaram Bheem జిల్లా ఇటిక్యాల పహాడ్లో పులి పాదముద్రలు గుర్తించారు అటవీ శాఖ అధికారులు. నిన్న మహారాష్ట్ర సరిహద్దుల్లో కూడా పులి పాదముద్రలు గుర్తించడం జరిగిందన్నారు. రెండు శాంపిల్స్ను హైదరాబాద్ సీసీఎంబీకి పంపించినట్లు తెలిపారు. దాడి చేసింది ఒక పులేనా లేకుంటే రెండు పులులా అనేది నివేదిక వచ్చాకే తెలుస్తుందన్నారు. గ్రామ శివార్లో ఇరవై ఒక్క ట్రాప్ కెమెరాలు అమర్చినట్లు తెలిపారు ఫారెస్ట్ సిబ్బంది. కాగజ్ నగర్ డివిజన్లో వంద ట్రాప్ కెమెరాలు అమర్చామన్నారు. పులి సంచరిస్తుండటంతో గ్రామస్తులందరూ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. బయటకు వెళ్లేటప్పుడు అందరూ గుంపులు గుంపులుగా వెళ్లాలని హెచ్చరించారు అటవీ శాఖ అధికారులు.
ఒక ఇరవై ఒకటి కెమెరా ఉన్నాయి. మొత్తం కాగజ్ నగర్ ఫారెస్ట్ డివిజన్లో eighty to hundred cameras are there మన వేరే వేరే ఏరియాస్లో. సో దయచేసి ఎప్పుడు కూడా మన team night teams, day teams అక్కడ ఉన్నారు ఫీల్డ్ మీద, అవేర్నెస్ క్రియేట్ చేస్తారు, అందరికీ అలర్ట్ చేస్తారు. బట్ మీ దయచేసి కొంచెం మనకి క్లియర్ క్లారిటీ వస్తుంది ముందు. మీ దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే మన చెప్పిన అది ప్రకారంగా మీ కొంచెం ఫీల్డ్కి పోయి ఎయిట్ టు టెన్ మెంబర్స్ కలిపిపోవాలి, రెండు మూడు మెంబర్స్కి సెంట్రీ అలాగే పెట్టుకోవాలి. నిన్న మన విసిల్స్ కూడా, విసిల్స్ అండ్ డ్రమ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము కొంచెం విలేజెస్కి, అక్కడక్కడ అది పులి తిరుగుతారు ఏరియాస్కి. సో మీకు కొంచెం దయచేసి ఇది ప్రోటోకాల్.